నూతన సంవత్సర ఉగాది వసంత నవరాత్రి తొలి రోజు శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం చిట్టినగర్ కొండల మార్కెట్లో అమ్మవారికి నగరోత్సవం మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహించామని దేవస్థాన ఉపాసకురాలు తమ్మిన రవీనా అన్నారు. ఆదివారం కొండల మార్కెట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజల అనంతరం నగరోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం ఉగాది రోజున అమ్మవారి నగరోత్సవ కార్యక్రమం తమ్మిన రవీనా భక్త బృందంచే ఈ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ ఊరేగింపు కార్యక్రమం చిట్టినగర్ కొండల మార్కెట్ వద్ద నుండి బయలుదేరి చిట్టినగర్ ఆంజనేయ వాగు నెహ్రూ బొమ్మ సెంటర్ మీదుగా కేఎల్రావు నగర్లోని పలు వీధుల్లో అమ్మవారి నగరోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదులు పెద్ద ఎత్తున పాల్గొని జై మారెమ్మ జై జై మారెమ్మ అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక వాతావరణంతో మారుమ్రోగాయి. ఉగాది పర్వదినం నాడు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వ్యాపార అభివృద్ధితో కలిగి ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని వేడుకున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
Like, subscribe and press the bell icon for new updates.